ట్రిప్ కూడా దిగు.
Can I take a photo, please?
Yeah, sure.
Thank you so much.
నువ్వు తీస్తున్నావా?
Oh, let me.
చూడండి.
It's thirty-nine dollars each adult. Whoever paying, follow me and let's go. But you do not park over here.
దగ్గరకు వస్తున్న కొద్దీ చలి చలి ఎక్కువ అవుతుంది. ఆ బుల్లాకి చూస్తేనే సగం ప్రాణం పోతుంది bye. Hey what's up guys, this is Vasu. నేనైతే మస్తున్నా అండ్ మీరు కూడా మంచిగా అనుకుంటున్నా. సో ఈరోజు నేను వచ్చేసి, నేను కాదు మేము, and Ram is with me. Hi చెప్పు రామ్.
Hi bro.
ఏడిపోతున్నాం రామ్ మనం ఈరోజు?
బోటు మీద statue of liberty మీదకి వెళ్తున్నాం.
statue of liberty దగ్గరికి వెళ్తున్నాం. statue of liberty చిన్న ఉన్నప్పుడు నోట్స్ నోట్బుక్స్ దాని మీద ఉంటుండే బ్రో, కవర్ పేజ్ కవర్ పేజ్ మీద ఉంటుండే.
బొమ్మ కదా?
ఇది ఎక్కడ ఆ, ఇప్పుడు దాని దగ్గరికి వెళ్తున్నాము.
ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు.
అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది చేసి వచ్చి. రామ్ వచ్చి సిక్స్ మంత్స్ అవుతుందా రామ్?
అంతే.
రామ్ సిక్స్ మంత్స్ అవుతుంది, నేను వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. చాలా రోజుల తర్వాత ఈ రోజు వీలైంది.
చదువులన్నీ అయిపోయేసరికి నీట్.
ఇ- ఇప్పుడు టైం దొరికింది. నా మాతో పాటు ఈష్ కూడా వచ్చిండు. ఇక్కడ ఉడతా చూడండి భయ్య, మంచిగా దానికి ఏదో పండు దొరికింది, ఎంజాయ్ చేస్తుంది.
Statue of Liberty? Hey, pull in there. I, oh, let me.
చూడండి.
Hey, look, just when the light right here so I can explain further information to you, all right? Mm-hmm. Just come right there. Okay.
Guys, park at the pier for free.
Let me see.
Hi.
Where where?
No, the stick, the stick. Look, V J. Oh, V J. Oh, V J.
Guys, statue of Liberty, right? Mm-hmm. You park at the pier for free. You get to park in for five hours.
Okay.
The ticket is thirty-nine dollars each adult. Whoever paying, follow me. Let's go. But you do not park over here. They will tow your car.
I was just about to explain to them right here.
Okay.
Ticket కొనేదాకా టైం పాస్ చేస్తున్నట్టు.
ఈష్ అయితే టికెట్ కోసం వెళ్ళిండు. మనం దగ్గర పెద్దనే వ్యాట్ వేసిరు మొత్తానికి. అండ్ మార్నింగ్ మేమైతే లెవెన్ ఓ క్లాక్ ఇంట్లో నుంచి స్టార్ట్ అయితే న్యూయార్క్ ట్రాఫిక్లో ఇరుక్కొని ఇప్పుడు ఎంత అవుతుంది, టూ థర్టీ వన్ అవుతుంది. జస్ట్ థర్టీ మైల్స్ ట్రావెల్ చేయడానికి త్రీ అండ్ హాఫ్ అవర్స్ పడింది. ఎంత అయినా టికెట్కి?
ఇక్కడ
ఎంత?
నూట అరవై ఐదు.
వన్ సిక్స్టీ ఫైవ్ డాలర్సా? అరే ఏంద్రా, నేను ఏదో ఒక్కొక్కరికి ఇరవై ఇరవై డాలర్లు.
ఓం నమః శివాయ.
ఇది బయట పెడితే దెంగపోతారు ఎవరా?
ఏ కాదు కాదు, ఇక్కడ ఇక్కడ ఏం లేదు. ఆడ ఆడ వచ్చే లోపల ఇట్లా బయట పెట్టు బ్రో, ఏం కాదు. ఇక్కడ ఏం కాదు, గట్టు గట్టు ఫుట్పాత్ ఉన్న సైడ్ పెట్టాను.
ఇద్దరు పోలీసు వాళ్ళు ఉంటారు.
అదే ఎందుకు సీటు?
వ్లాగ్ చేయడం నేర్పారా
అరే బ్రో, వచ్చే వచ్చేటప్పుడు ఆడ చూస్తే అక్కడ వెయిన్ దగ్గర వాటర్ ఫాల్స్ ఉంది తెలుసా, పక్కనే.
వాసు? బస్సు ఎట్లా కొడదాం రా? బస్సు ఎట్లా కొడదాం?
ఎట్లా కూడా
లెఫ్ట్ తీసుకొని ఆయన ముందటికి పోతే అయిపోతాయి కదా బ్రో.
ఎందుకురా, ఏం చేసిండ్రా వాడు?
లెఫ్ట్ తీసుకొని ముందుకు వెళ్తే అయిపోతుంది.
రే సైడ్ కాపుకోరా, నడిపిస్తాడు.
రామ్ నీ వల్ల లేట్ అయింది రామ్, నువ్వే లేట్ చేసి.
ఉం? నాకు నేను రెండు రోజుల నుంచి ప్లాన్ చేస్తే అర్ధ గంట ముందు.
అంటే ప్లాన్ చేస్తాం, ప్లాన్ ప్లాన్ లో నువ్వు లేవు గురు, లాస్ట్
ముందే
అదే
మినిట్ లో యాడ్.
మనం వెళ్ళే వరకు సన్లైట్ ఉండాలి మా, బాగుంటుంది.
పక్కగా.
స్ట్రైటా? వీడు మనకి టికెట్ ఎన్నో అమ్మి ఏడుకో పంపిస్తుండ్రా. నీ పనితనం, నీ ఫోన్ పనితనం, ఫోటోలు చూస్తే పిచ్చెక్కిపోవాలి.
ఈ ఛార్జింగ్ అయిపోతుంది, ఆడు ఉంటుంది
ఇంకా ఇన్స్టా చేస్తుంది మనతోటి, అంతే తగ్గేదిలే.
అంతేనా?
స్టాచ్యూ
ఏంద్రా
అప్పటి నుంచి అరే లొకేషన్ ఏమన్నా తేడా కొడుతున్నారా? అప్పటి నుంచి పోతున్నా కొద్దీ అపార్ట్మెంట్లో దాడుతున్నాం కానీ మన లొకేషన్ వస్తలేదు. వీళ్ళు మంచిగా బస్సులు వచ్చిర్రు భయ్యా, దిగుతుర్రు.
పార్కింగ్ ఎక్కడ పార్క్ చేస్తాం?
పార్కింగ్ ఫ్రీ పార్కింగ్ అన్నారు కదా,
ఫ్రీ పార్కింగ్ పార్కింగ్ రాదు, అక్కడ బోర్డు ఉంది అది.
ఇదే ఉండొచ్చా? ఈడెవరు లేడండి. ఇది ఫ్రీ పార్కింగ్ అని చెప్పి అది బుగ్గ చేసింది. రామ్
అరే మామ ఇది కూడా నిజమేరా
మొత్తానికి బిస్కెట్ చేసిరుగా మనని,
అది ఎప్పుడే చెప్పినా నాకు టికెట్ వచ్చింది.
మామ, ఇదన్న నిజమా అని ఆలోచిస్తలేదు.
అంతే అంటావా? అరే బుగ్గరా వన్ సిక్స్టీ డాలర్స్ రా. అరే ఇక్కడ ఇదే వన్ సిక్స్టీ డాలర్స్. సముద్రం దగ్గరకు వస్తే మొత్తం చల్ల చల్ల ఉంది.
ఏ కాదు, అది ఇది ఉంటుందా ఆడ ఉంటుందా?
రామ్ అయితే మోడల్ మోడల్ తయారైనా.
అంతే అదే.
స్మార్ట్ స్టైల్ చంద్రుడు, కొట్టాలకు మాడలు, సకానైన మిత్రుడు మోడలింగ్.
అరే నేను నువ్వు నువ్వు టికెట్ కొనుక్కొని కొనడానికి వెళ్ళినావు కదా, నేను రామ్ అనుకుంటూనే ఉంది ఏదో కొట్టుకుంది మామ, ఇది తేడా ఉంది మామ. రామేమో అరే ఇదాన్ని ఏమన్నా చేస్తారేమో నేను పోతానంటున్నా. నాకు అప్పుడే తేడా కొట్టింది బాయ్. అది గుంజుకోతున్న టూరిస్ట్ వీళ్ళందరూ
అరే ఎందుకంటే దానికి ఇప్పుడు ఇక్కడ ఫ్రీగా ఎవడు చేయడు.
వీళ్ళందరూ వెయిట్ చేస్తారు రా, వీళ్ళందరూ ఇలా అనుకుంటారు. ఆ బుల్లాకి చూస్తేనే సగం ప్రాణం పోతుంది బాయ్. అది చూసినావా ఆమె ఎట్లుందో? ఇగో మచ్చా, ఇక్కడ ఒక పెద్ద క్రూజ్ అయితే వస్తుంది. ఇక్కడ చాలా క్రూజ్ కంపెనీస్ ఉన్నాయి, ఏ కంపెనీ క్రూజ్ తెలియట్లేదు అది.
వీడేం చేస్తున్నాడు, హోటల్ మీద ఉన్నాడు, చేస్తాడని చెప్పి
ఫైనల్గా మా క్రూజ్ అయితే వచ్చేసింది. అదో ఇంట్లో అనిపిస్తుంది కదా పెద్దది, అదే అనమాట. మేము ఏదో చిన్నది వస్తా అనుకున్నా, మన దురదృష్టం అట్లా ఉంటుంది. This guy always want photos.
ఇది మనమే మనమే
Finally we are in cruise.
క్రూజ్లో
Cruise. Wow,
మొత్తం ఉన్నట్టుంది కదా.
బయట నుంచి బయట నుంచి చూసినంత వరస్ట్ లేదు మామ, బాగుంది. మనం ఇప్పుడు పైకి వెళ్దాము. అరే ఓ ఇది ఇట్లా ఇట్లా టిల్ట్ అవుతుంది. టిల్ట్ అయినప్పుడు కొంచెం ఇట్లా మనం కూడా జా జారినట్టు అనిపిస్తుంది. అరే నాకు కళ్ళు తిరుగుతున్నాయిరా కొంచెం లైట్గా.
తినలేదా?
అరే మేము తిన్నా కానీ ఇక్కడ ఉన్న ఇక్కడ అవుతుంది కదా. ఈ బిల్డింగ్ చూడండి మచ్చా ఎంత పెద్ద ఉందో, క్రేజీ కదా అసలు. దాని అవతల ఉన్నది మాత్రం బ్రూక్లిన్ బ్రిడ్జ్ అంటారు, చాలా ఫేమస్ ఇక్కడ. ఎన్నో ఇయర్స్ బ్యాక్ దాన్ని కన్స్ట్రక్ట్ చేసినారు. కింద ఫ్లోర్ ఉంది మచ్చా, ఇది కూడా బాగుంది. అండ్ ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అయితే క్రేజీ అనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే ఇంకో వాటర్కి దగ్గర ఉంది. అండ్ స్టెప్స్ మన పార్టీస్ ఏమైనా ఉంటే సెలబ్రేట్ చేస్తారేమో కదా, చిన్నగా
ఇంకా సెటప్ చేస్తున్నారు.
చిన్నపాటి పార్టీస్ ఇంకా సెటప్ చేస్తున్నారు, అవలే.
You can go.
ఈడ కూడా ఇంకో రెస్టారెంట్స్ ఉన్నాయి. మొత్తానికి క్రూజ్ ఇట్లా ఉందన్నమాట. అండ్ ఇక we have A T M inside cruise. మనకి ఇప్పుడు డబ్బులు అవసరం అయితే తీసుకోవచ్చు, అకౌంట్లో డబ్బులు ఉంటేనే. రే స్టార్ట్ అవుతుందిరా. ఇంకా మేము స్టార్ట్ అవుతున్నాం. వీడి తాడు తీసేస్తే ఆడో కనెక్షన్ ఉంది, అది కూడా తీసేస్తే అయిపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. ఎస్,
చూడరా రామ్.
Video
sunset correct time అమ్మ ఇది యాక్చువల్గా తెలుసా. దగ్గరకు వస్తున్న కొద్దీ చలి చలి ఎక్కువ అవుతుంది.
Whispers in my head, what you gonna do? 선택의 기로에 난 지켜내려 해.
Ram ఎట్లుంది?
쉽지 않아도 진실한 나만의
Samsung ఇప్పుడు పనిచేస్తుంది.
అరే అరే ఇటు తీరా ఇటు.
లైట్ వణుకుని వణుకుడు పుడుతుంది.
సామ్సంగ్ ఇప్పుడు పనిచేస్తుంది. ఫోటో తీయనా? ఫోటో నువ్వు అటు చూడు, ఇక ఇది షాడో షాట్ అన్నట్టు.
당당하게 살지를 못해. Keep walking your way, don't look back. 너만의 길이야. Even when you fall, don't look back. 사실은 말이야.
Nobody knows. Nobody knows.
Three trip కూడా దిగవచ్చు. అయ్యో.
నువ్వు తీస్తున్నావా?
Yeah. 쏟아지는 말 이미 어지러운 이 세상 속에서
No, it's okay, thank you.
어둠 속의 light
Not good, I take
Can you take like three of us like?
잡아 진실한 나만의 beliefs. 차가운 바람 그득하니 앉아 내 마음속에 새겨둔 작은 위로를 또 꺼내 안아 우울함의 파도를 가라앉혀.
చాలా పకడ్బందీగా ప్లాన్ చేసినాము. అయినా సరే వాడు statue of liberty దగ్గర ఆపలేదు. యాక్చువల్ ఐలాండ్ ఉంటుంది, ఆ ఐలాండ్లో దిగి మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తారు అందరూ. సో అక్కడ కొంచెం టైం, ఆ వన్ అవర్ టైం ఇస్తారు. సో అట్లా లేకుండా చేసినారు వీళ్ళు. టైం అయిపోయింది, అది ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది statue of liberty. సో అందుకు జస్ట్ దాని చుట్టూ ఒక రౌండ్ వేయించి తీసుకొని వచ్చిండు. దీనికి వన్ ఫిఫ్టీ డాలర్స్ తీసుకున్నారు ఒక్కొక్కరు, అంటే like per head fifty dollars పడింది. అట్లా ఉంటుంది. సో నెక్స్ట్ ఏముంటుంది, ఇంటికి వెళ్ళిపోవడమే అనమాట. యాక్చువల్గా నేను పైనుంచి డైరెక్ట్ ఎగ్జిట్ అయిపోయినా, మనోళ్ళు లోపలికి వెళ్ళారు, అందుకే అందరు వచ్చేంతవరకు వెయిట్ చేస్తారు ఇంకా.